యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్షం కేంద్రానికి వెళ్లిన వ్యోమగామి శుభాంశు శుక్ల బృందం సూక్ష్మ అక్రత్వాకర్షణ పరిస్థితుల్లో ఎముకల స్పందనపై అధ్యయనం చేసింది ఆస్టియోఫోరోసిస్కు కు సారైన చికిత్స విధానాన్ని కనుగొనేందుకు ఈ పరిశోధన దోహదం చేస్తుందని యాక్సియం సంస్థ పేర్కొంది ఐఎస్ఎస్ లో వ్యోమగాములపై రేడియేషన్ చూపే ప్రభావాన్ని కనుగొనేందుకు ఉద్దేశించిన పరిశోధనలోనూ శుక్ల పాల్గొన్నారు సుదీర్ఘ రోదసయాత్రలు చేసే వ్యోమగాములకు రేడియేషన్ నుంచి మరింత రక్షణ కల్పించేందుకు ఈ పరిశోధన వీలు కల్పిస్తుందని యాక్సియం సంస్థ తెలిపింది సూక్ష్మ గురుత్వాకర్షణ పరిస్థితుల్లో నాచు ఎలా వృద్ధి చెందుతుందో తెలుసుకునే పరిశోధనను శుక్ల బృందం చేపట్టింది భవిష్యత్తులో అంతరిక్షంలో మానవ మనుగడకు అవసరమైన సమాచారాన్ని ఈ పరిశోధన అందించే అవకాశం ఉందని యాక్సియం సంస్థ తెలిపింది పద్నాలుగు రోజుల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సుభాంశు శుక్ల బృందం ఇవాంటితో పది రోజులు పూర్తి చేసుకుంది రేపు యాక్సియం సంస్థకు చెందిన ప్రధాన శాస్త్రవేత్త లుసీలోతో సుభాంశు సహా మిగిలిన ముగ్గురు వ్యోమగాములు మాట్లాడనున్నారు ఇప్పటి చేపట్టిన పరిశోధనలకు సంబంధించిన పురోగతిని వ్యోమగాములు ఆయనకు వివరించనున్నారు